ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. హలో బ్రదర్, నీవే ఎద్దులు ఇవి? యా ఊరు మనది? దుప్పటిఘాటు మండల్, కొత్తపల్లి మండల్, దుప్పటిఘాటు, నారాయణపేట జిల్లా నుంచి అయితే వచ్చిండ్రు. రేట్ ఎట్లున్నాయి ఎద్దులకు ఇప్పుడు? లక్ష పదివేలు రేటు చెప్తున్నావు. మళ్ళీ అడిగిరు ఎవరన్నా? డెబ్బై ఐదా? డెబ్బై ఐదు వేలు అడిగితే మళ్ళీ నువ్వే ఆడికైతే ఉన్నావు. లక్ష ఐదు అయితే ఇస్తావు. ఫుల్ గ్యారెంటీ పని. వ్యాపారమా రైతా? వ్యాపారమా? ఏం పేరు నీ పేరు? నీ పేరేం పేరు? దస్తాప. నెంబర్ చెప్పు సార్ నీది. తొమ్మిది ఆరు ఎనిమిది ఆరా? తొమ్మిది ఆరు
ఎనిమిది ఎనిమిది ఒకటి ఎనిమిది
ఒకటి ఎనిమిది
ఐదు నాలుగు ఐదు నాలుగు ఎనిమిది రెండు ఐదు సున్నా.
ఐదు నాలుగు ఎనిమిది రెండు ఐదు సున్నా. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే పని కట్టుకొని చూసి తీసుకోమంటున్నాడు.